హాయ్ ఫ్రెండ్స్, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా టాపిక్లోకి వస్తే, గాయనిగా సినీ రంగంలోకి ఎంట్రీ ఇచ్చిన తర్వాత కథానాయికగా రాణిస్తున్న బ్యూటీ andrea jeremiah. Sarath Kumar హీరోగా నటించిన పచ్చాయి కికిల్ మట్టుచ్చరం చిత్రంతో ఇద్దరు హీరోయిన్లలో ఒకరిగా పరిచయం అయింది andrea. ఆ తర్వాత ఆ చిత్రం విజయవంతం కావడంతో వరుసగా అవకాశాలను తలుపు తట్టాయి. అలా కార్తీతో ఐరతిల్ ఒరువన్, కమల్ హాసన్ సరసన విశ్వరూపం వంటి పలు చిత్రాల్లో నటించి పాపులర్ అయింది. తారామణి, వడా చెన్నై వంటి చిత్రాల్లో ఛాలెంజింగ్ పాత్రలు చేసి గట్స్ ఉన్న నటిగా నిరూపించుకుంది andrea jeremiah. తుప్పారి వాలన్ చిత్రంలో విలనిజాన్ని ప్రదర్శించి ఆల్రౌండర్ అనిపించుకుంది. నటిగా, గాయనిగా రాణిస్తున్న andrea చేతిలో ప్రస్తుతం Pisasu 2, నో ఎంట్రీ, కా మలైగా వంటి చిత్రాలు ఉన్నాయి. Pisasu 2 చిత్రంలో ఈమె ఒంటి మీద నూలు పోగు లేకుండా నటించిందంట. అయితే ఆ సన్నివేశాన్ని తర్వాత తొలగించినట్లు సమాచారం. నిర్మాణ కార్యక్రమాలను పూర్తి చేసుకొని చాలా కాలమైన ఈ చిత్రం ఇంకా తెరపైకి రాలేదు. కాగా ఈ బ్యూటీ ఇప్పటికే సింగిల్గా అన్నది తెలిసిందే. ఇదే విషయం ఇటీవల ఒక యూట్యూబ్ ఛానల్ భేటీలో ప్రస్తావనకు వచ్చింది. విలేకరి పెళ్లి గురించి ప్రశ్నించగా andrea ఇలా బదులిచ్చింది. ఒక వయసు వచ్చేసరికి పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన ప్రతి అమ్మాయికి వస్తుందని తెలిపింది. అలాంటి ఆలోచన తనకు 30 ఏళ్ల వయసులో వచ్చిందని చెప్పింది. అయితే ఇప్పుడు ఆ వయసు దాటిపోయిందని పేర్కొంది. అయినా ఇలా ఉండటం వల్ల తనకు ఎలాంటి బాధ లేదండి. ప్రస్తుతం తనకు పెళ్లి చేసుకోవాలన్న ఆలోచనే లేదని స్పష్టం చేసింది andrea. ఇంకా andrea మన తెలుగు సినిమాలో తడాకా సినిమాలో చేసింది ఫ్రెండ్స్. ఆ సినిమా కూడా సక్సెస్ కొట్టింది. ఇట్లా అడపాదడపా తెలుగు సినిమాలు చేసుకుంటూ వస్తుంది. మంచి సింగర్, మంచి యాక్టర్. అలానే తను చేసిన యుగానికి ఒక్కడు మన తెలుగులో కార్తీ చేశాడు. యుగానికి ఒక్కడులో మంచి పర్ఫామ్ ఇచ్చింది. అలా కొన్ని సినిమాలు మనకి డబ్బింగ్ ద్వారా andrea పరిచయం అవుతూ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. potticitralu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే గంట సింబల్ కొట్టండి. మీకు అన్ని ఆల్ నోటిఫికేషన్ సింబల్ వస్తుంది. అది కొడితే ప్రతి వీడియో మీకు వస్తుంది ఫ్రెండ్స్. Thank you friends. ఇలానే మీ ఎంకరేజ్మెంట్ కావాలి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ని ఇంకా ఇంకా చాలా వీడియోస్, చాలా ఇన్ఫర్మేటివ్ వీడియోస్, ఎంటర్టైన్మెంట్ వీడియోస్ అన్నీ వస్తాయి. Thank you friends.